Maharastra చంద్రపూర్లో విషాదం చోటు చేసుకుంది. ఓ మహిళపై పులి దాడి చేసి చంపేసింది. పొలానికి ఎరువులు చల్లేందుకు వెళ్లిన మహిళపై అక్కడే మాటు వేసిన పులి దాడి చేసి చంపేసింది. చంద్రపూర్ జిల్లా చిమూర్ తాలూకా అంబోలి సమీపంలో ఈ ఘటన జరిగింది. సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు పులి దాడి చేసిన ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం కొరకు తరలించారు. పులి దాడితో స్థానికులు ఆందోళనకు దిగారు. వెంటనే పులిని బంధించాలని డిమాండ్ చేశారు. Maharastra చంద్రపూర్లో దారుణం చోటు చేసుకుంది. ఒక మహిళను మాటు వేసిన పులి చంపేసింది. దీంతో అక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు. Prem Sagar,
Sumitra, Adilabad ఉమ్మడి జిల్లాకి సమీపంలో ఉన్న మహారాష్ట్రలోని చంద్రపూర్ జిల్లాలో పులి దాడిలో ఒక మహిళ మృతి చెందింది. చిమూర్ తాలూకాలోని అంబోలి ప్రాంతంలో ఈ పులి సంచరిస్తుంది గత కొన్ని రోజులుగా. సో ఈ లావారి అనే గ్రామ సమీపంలో తన భర్తతో కలిసి వ్యవసాయ పనులకు వెళ్లిన మహిళపై పులి ఒక్కసారిగా దాడి చేసింది. అంటే రాత్రి నుంచి ఆ పులి అక్కడ ఆ పొలానికి సమీపంలో మాటు వేసినట్లు కూడా వారు ప్రాథమికంగా గుర్తించారు. ఒక్కసారిగా నాట్లు వేయడానికి కిందికి వంగిన మహిళను వెనుక నుంచి దాడి చేసి సమీపంలో ఉన్న చెరువు వరకు కూడా లాక్కెళ్ళింది. సో అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఒక్కసారిగా పరుగులు తీసి గ్రామంలో ఉన్న కొంతమందిని ఆ, తీసుకొని రాగా ఆ పులి ఆ ప్రాంతంలో, ఆ చెరువు ప్రాంతంలో ఆ విద్య అనే మహిళ, నలభై రెండేళ్ల మహిళ మృతదేహాన్ని వదిలేసి వెళ్ళిపోయింది. సో ఫారెస్ట్ అధికారులు, పోలీసులు ప్రాంతానికి వచ్చారు. సో గ్రామస్తులంతా కూడా ఆ సిబ్బందిపై, అధికారులపై తిరగబడ్డ పరిస్థితి ఉంది. సో పులి సంచరిస్తున్న ఈ ప్రాంతంలో కొంత అవగాహన కల్పించడంలో కానీ, అవేర్నెస్ ఇవ్వడంలో కానీ పూర్తిగా ఫారెస్ట్ అధికారులు విఫలమయ్యారని వాళ్ళంతా ఆరోపిస్తున్నారు. కొంత ఉధృత పరిస్థితులు అయితే ప్రస్తుతం నెలకొన్నాయి. ఆ డెడ్ బాడీని, విద్యకు సంబంధించిన డెడ్ బాడీని ప్రస్తుతం అయితే చిమూర్ ఆసుపత్రికి తరలించారు పోస్ట్ మార్టం కోసం. సో పులిని పట్టుకుంటామని చెప్పేసి ఆ స్థానికులకు వాళ్ళంతా కూడా హామీ ఇచ్చిన నేపథ్యంలో కొంత ఆందోళన విరమించినప్పటికీ కూడా ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో పులిని పట్టుకోవాలని ఒక అల్టిమేటం గ్రామస్తులైతే జారీ చేసిన పరిస్థితి అయితే మనకుంది. సో ఈ ప్రాంతంలో తరచూ చంద్రపూర్ తాడోబాకు సంబంధించిన పులుల సంరక్షణ కేంద్రంలో పులుల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలోనే పులులు జనవాసాల్లోకి వచ్చి కొంత మనుషులపైన దాడి చేస్తున్న పరిస్థితుల్లో ఈ చిమ్మ లావారి ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. సో మహిళ, విద్య అనే మహిళ, నలభై రెండేళ్ల మహిళ మాత్రం ఇవాళ ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. Sumitra.
thank you Prem Sagar for the updates.